స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కూర ఏంటంటే వంకాయ పెండలం కూర అండి. పెండలం అంటే కూర పెండలం కాదండి, ఇది కరపెండలం. దీంతోనే సగ్గుబియ్యం మైదా కూడా తయారవుతుందంట. అయితే దీన్ని మామూలుగా తొక్కలు తీసేసి ఉప్పు కారం వేసి ఉడకబెట్టుకొని స్నాక్స్గా తింటారు. అలాగే బెల్లం వేసి పాకం పెట్టుకొని తింటారు. కూర కూడా చేసుకుంటారండి. మేము చేసుకుంటాం కూర. దుంపని తొక్క తీసేసి నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని కడిగేసి శుభ్రంగా ఉంచుకొని వంకాయలు కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు వేగాక ఈ కరపెండల దుంపలు, వంకాయ ముక్కలు వేసేసి పచ్చి పచ్చివాసన పోయిన వరకు వేపాలండి. దానికి సరిపడగా ఉప్పు వేసి, ఉప్పు కూడా వేసిన తర్వాత కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గపెట్టాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చిన్నప్పుడు ఎలా చేశారో అలా చేశాను. తర్వాత ఉప్పు కారం వేసేసి పచ్చి పచ్చివాసన పోయినంత వరకు ముక్కలు వేపాలండి. తర్వాత ఏమో టమాటాలు ముక్కలు కట్ చేసి ఆ నీళ్ళు దాన్ని మంచినీటిలో కడిగేస్తాను ముక్కల్ని, పిక్కలన్నీ తీసేయటానికి. ఆ తొక్కలు మాత్రమే వేస్తాను. ఆ పిక్కలు దాంట్లో ఉన్న జ్యూస్ అంతా వాటర్లో ఉంటుంది కాబట్టి వాటర్ వేసి మళ్ళీ కొంచెం మంచినీళ్ళు కూడా వేసేసి మూత పెట్టేసి వాటర్ అంతా ఇంకిన వరకు ఉంచుకొని ఇది సర్వ్ చేసుకోవచ్చు, డిష్ అవుట్ చేసుకోవచ్చు. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది, చాలా ఇష్టం. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. Thank you.